Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 49, 50 ఓపెన్ చేసుకోండి. 49 మరియు 50. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ 49, 49 ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నుండి మనము హల్లులు మరియు ఒత్తులు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది తెలుగు రాదు అంటే ముఖ్యంగా ఒత్తులు రావు అని అర్థం. ఒత్తులు చాలా చాలా ముఖ్యమైనవి. తెలుగు భాషను సంపూర్ణంగా రాయాలంటే మనం ఒత్తులు బాగా నేర్చుకుని ఉండాలి. అక్షరాలు, గుణింతాలు, ఒత్తులు ఈ మూడు ఒక విద్యార్థికి తప్పనిసరిగా వచ్చి ఉండాలి. కాబట్టి మనం ఇప్పుడు ఒత్తులను పూర్తి స్థాయిలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ 50, 50, పేజీ నెంబర్ 50 ఓపెన్ చేసుకోండి. హల్లులు మరియు ఒత్తులు, హల్లులు మరియు ఒత్తులు. ఇక్కడ మీకు పైన కనిపించేవన్నీ హల్లులండి. క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, ఈ విధంగా బండిరా వరకు హల్లులు ఇక్కడ ఉన్నాయి. వాటి కిందే చూడండి, వీటిని ఒత్తులు అంటారు. హల్లునకు ఒత్తులు. ఇప్పుడు ఈ వీడియోలో హల్లులు వాటికి సంబంధించినటువంటి ఒత్తులను నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ క్లియర్గా ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటూ మీరు కూడా బాగా ఒక నోట్స్లో ప్రాక్టీస్ చేసుకుంటూ నేర్చుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఎస్, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు క్లియర్గా చెప్తాను మీకు. హల్లులు ఆల్రెడీ వచ్చు. క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని. ఈ విధంగా హల్లులకు ఒత్తులు ఎలా ఉంటాయో చూద్దాం. చూడండి, ఇక్కడ ముందుగా ఇది క. మనం ఈ బాక్స్ గురించి మాట్లాడుతున్నాం. క, కాకు కా ఒత్తు, కా ఒత్తు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. ఇది కా ఒత్తు అంటారు దీన్ని. ఇది కావత్తు. ఇది ఇక్కడ చూడండి కావత్తు ఎలా ఉందో, కొత్తగా ఉంటుంది. ఇది నేర్చుకోవాలి. కాకు కావత్తు ఇలా ఉంటుంది. మళ్ళీ చూడండి, ఇది కా కావత్తు ఇలా ఉంటుంది. ఇది కావత్తు అంటారు దీన్ని. దీనికి ఇది ఒత్తు, కావత్తు కొంచెం వేరే వేరేగా ఉంటుంది. ఇది వేరు, ఇది వేరు. అందుకే జాగ్రత్తగా చూడండి. ఓకే, అలాగే పెద్ద ఖ, ఖ ఒత్తి పలకాలి, ఒత్తి పలకాలి. ఖ, ఇది పెద్ద ఖ. దీని ఒత్తు ఏమి మార్పు ఉండదండి, సేమ్ అలాగే ఉంటుంది. ఏం మార్పు ఉండదు, ఏం మార్పు ఉండదు. పెద్ద ఖ ఒత్తి పలుకుతాం కదా, దాని ఒత్తు కూడా ఏం మార్పు ఉండదు, అలాగే వస్తుంది. ఓకే, ఇది పెద్ద ఖ. ప్రతిదీ బాగా ఈ వీడియోను మళ్ళీ మళ్ళీ చూడండి, తప్పులేదు. ఓకే, నెక్స్ట్ మూడవ బాక్స్కి వెళ్దాం. గా, గా దీని ఒత్తు కూడా మార్పు ఉండదు, తలకట్టు ఉండదు. తలకట్లు అస్సలకి ఎక్కడా రావండి. ఒత్తులు అంటే గుర్తుపెట్టుకోండి, తలకట్లు అయితే ఎక్కడా ఉండవు ఒత్తులకు, గుర్తుపెట్టుకోండి. తలకట్టు అనేది ఉండదు. గా గావొత్తు, గా గావొత్తు. మళ్ళీ చెప్తున్నా, గా గావొత్తు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. గా గావొత్తు. మీరు నేర్చుకునేటప్పుడు కూడా ఇలాగే నేర్చుకోవాలి. ఇది పెద్ద ఘ చూడండి, పెద్ద ఘ చూడండి. పెద్ద ఘ ఎలా రాస్తాం మనం? ఈ విధంగా రాస్తాం. చిన్న సున్నా ఉండాలి, పైన తలకట్టు ఇలా ఉండాలి. ఇది ఇట్లా రాస్తాం. ఘ, ఘ. దీని ఒత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్టు ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దో ఒత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్టు ఉండదు, తలకట్టు ఉండదు. ఓకే, ఈజీ అన్నమాట, అంతే, వేరేదేం లేదు. మీరు పైంది నేర్చుకుంటాం కదా ఆల్రెడీ, ఒత్తు కూడా అలాగే పెట్టాలి, తలకట్లు ఇకండి అంతే. ఇది జ్ఞా, జ్ఞా కూడా చూడండి ఏమి చేంజెస్ ఉండవు, సేమ్ కింద ఒత్తు కూడా అలాగే పెట్టాలి, ఏం చేంజెసే లేవు, మార్పులు ఏమి లేవు. జ్ఞా అంటే జ్ఞా అంతే, మార్పు ఏం లేదు. ఓకే, జ్ఞా అంటే ఒత్తు కూడా జ్ఞాలక్కే ఉంటుంది చిన్నగా. అర్థమైందా ఫ్రెండ్స్? దాని కింద రాసేది ఇది, ఒత్తులన్నీ కింద రాస్తూ ఉంటాం, అక్షరానికి కింద రాసేది ఒత్తులు అంటారు. ఓకే, అలాగే చా చా ఒత్తు చూడండి, చా చా ఒత్తు. ఇది చా అండి, ఇది చా. ఇది చా ఒత్తు కూడా ఎలా రాయాలంటే ఇలా అంతే, సేమ్ ఉంటుంది, తలకట్టు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. చా చావొత్తు, చా చావొత్తు. ఇంకా పెద్ద చా అన్నప్పుడు కూడా సేమ్ అంతే, కింద పొల్లు ఉంటుంది, పెద్ద చ చ అని పలుకుతాము. ఆ ఒత్తు కూడా సేమ్ అలాగే, తలకట్టు ఇకండి అంతే. ఒత్తు కూడా ఇంకా అలాగే ఉంటుంది, సేమ్, తలకట్టు లేకుండా ఉంటుంది అంతే. చా చా ఒత్తు. నెక్స్ట్ ఇది జా. జా దానికి ఒత్తు కూడా సేమ్ అలాగే ఉంటుందండి, మార్పు ఏమీ లేదు. జా జా ఒత్తు, జా ఒత్తు, జ జా ఒత్తు, జ జా ఒత్తు. ఇది పెద్ద ఝ చూడండి, పెద్ద జ ఇంతకుముందు మనం నేర్చుకున్నాం. ఇలా పెట్టి మధ్యలో పొల్లు వస్తుంది, ఇట్లా తలకట్టు ఆనుకొని ఉండాలి. ఝ ఝ. సో ఇప్పుడు ఈ ఝ ఉంది కదా, దీని యొక్క ఒత్తు కూడా అలాగే ఉంటుంది, పైన తలకట్టు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఝ ఝ ఒత్తు, ఝ ఝ ఒత్తు, ఝ ఝ ఒత్తు. అలాగే ఇని ఇని సేమ్, మార్పేమి లేవు. ఇని ఇని ఒత్తు కూడా ఇని లక్కే ఉంటుంది, మార్పు ఏమీ లేదు. ఇని ఇని. నెక్స్ట్ టా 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 ఒత్తు, కింద టా టా ఒత్తు, టా టా ఒత్తు, టా టా ఒత్తు. అయితే పైన ఈ ఒకటి లెక్క ఉంది కదండి, అది ఉండదు టా ఒత్తు. అదే చెప్పాను కదా, తలకట్లు పైన ఉండే ఇట్లా ఉండవు, ఒత్తులంతా అంతేనండి. చాలా ఈజీ, మీరే కొంచెం కష్టం అనిపిస్తుందేమో కానీ విద్యార్థులారా అసలు చాలా చాలా ఈజీ, నేర్చుకోవాలంతే. ఓకే, టా టా ఒత్తు. పెద్ద ఠా చూడండి, పెద్ద ఠా ఇట్లా అని మధ్యలో ఒక చుక్క ఉంటుంది. పెద్ద ఠా రాసేటప్పుడు కూడా ఇలా అని మధ్యలో చుక్క పెట్టాలి, తలకట్టు తీయకూడదు, తలకట్టు లేదు దీనికి, అంతే. పెద్ద ఠా ఒత్తు అంటారు దీన్ని, పెద్ద ఠా ఒత్తు. అలాగే ఇది డా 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 ఒత్తు చూడండి, ఇది డా, ఇది డా సేమ్ అలాగే ఉంటుంది, తలకట్టు ఈకండి అంతే. ఇది డా ఒత్తు, డా ఒత్తు, డా డా ఒత్తు. ఓకే, అలాగే పెద్ద డా, ఇది పెద్ద డా, చిన్న ఒక పొల్లు ఉంటుంది. పెద్ద డా అన్నప్పుడు కూడా సేమ్ పొల్లు అలాగే ఇవ్వాలి, తలకట్టు ఈకండి, తలకట్టు ఇవ్వకుండా రాస్తే అది ఒత్తు అయిపోద్ది. పెద్ద ఢా, పెద్ద ఢా. నెక్స్ట్ అణ, అణ సేమ్, అణకి అణ ఒత్తు కూడా అలాగే ఉంటుంది, ఏం మార్పులు లేవు. అణాకి అనా ఒత్తు అలాగే ఉంటుంది, మార్పులు లేవు.
అలాగే తా, తా అయితే ఇక్కడ చూడండి, ఇది తా, ఇది తావత్తు మాత్రం కొత్తగా ఉంటుంది. ఇంతకుముందు కావత్తు ఎలాగైతే కొత్తగా ఉందో మనకు తావత్తు అలా కొత్తగా ఉంటుందండి. అందుకే వీటిని 20-30 సార్లు రాయండి, ప్రాక్టీస్ చేయండి. తాకు తావత్తు ఎలా ఉంటుందంటే ఇట్లా పెట్టి ఇటుపక్క సున్నా తిరుగుతుంది. మనం ఐలో ఐ రాసేటప్పుడు ఇటుపక్క ఇలా ఇలా అంటాం కదా, I గుర్తు, కై గై చై రాసేటప్పుడు ఇటుపక్క సున్నా తిప్పుతాం కదా, అలాగా తావత్తుకి ఇటుపక్క సున్నా ఉంటుందండి. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది కొత్తగా ఉంటుంది, తాకు తావత్తు కొంచెం కొత్తగా ఉంటుంది, ఇలా రాయాలి. అర్థమైందా? తాకు తావత్తు ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఇది ఒకటి డిఫరెంట్గా ఉండేది, కావత్తు డిఫరెంట్గా ఉంటుంది, అంటే కొత్తగా వీటికి సంబంధం లేకుండా ఉంటుంది. ఓకే, అది. నెక్స్ట్ పెద్ద తావత్తు చూడండి, ఈడుంది పెద్ద థా, ఇది పెద్ద థా, ఇది పెద్ద థా, మధ్యలో చుక్క ఉంటుంది, పెద్ద థా. సేమ్ ఒత్తు కూడా అలాగే ఉంటుందండి, ఏం మార్పులు లేవు, ఒత్తు కూడా అలాగే ఉంటుంది. పెద్ద థా, థా ఒత్తు, తలకట్టు ఉండదు, తలకట్టు ఉండదు, అదొకటే గుర్తుపెట్టుకోండి చాలు, ఏం మార్పు ఏం లేదు. దా, దా, ఇది దా, ఇది దా, దా ఒత్తు కూడా అలాగే ఉంటుందండి. ఇది దా అండి, ఇది దా కదా, దా ఒత్తు కూడా అలాగే ఉంటుంది, ఏం మార్పులు లేవు, తలకట్టు ఒక్కటి ఉండదు అంతే. చెప్పాను కదా, ఒత్తులు అంటే తలకట్లు తీసేయండి అంతే. కొన్నిటికి కొన్ని అసలు పూర్తిగా మార్పు ఉంటే ఆ మార్పులన్నీ మనం ఇంకొకసారి నేను చెప్తాను, క్లియర్గా చెప్తాను ఏమేమి మార్పులు ఉన్నాయి. ఒకటి మీరు 20-30 సార్లు రాశారనుకోండి, జీవితంలో మళ్ళీ మర్చిపోరు. ఇది దా. తర్వాత పెద్ద దా ఉంది కదండి, ఇది పెద్ద ధా ఇక్కడ ఉంది చూసారా, పెద్ద ధా అంటారు దీన్ని. దీని ఒత్తు కూడా అలాగే ఉంటుందండి, తలకట్ట ఉండదు, తలకట్ట ఒకటే ఉండదు, పెద్ద ధా అంటారు దీన్ని. ఇక్కడ చూడండి ఇప్పుడు నా ఒత్తు, ఇది కొంచెం కొత్తగా ఉంటుంది, ఇది ఒక్కటి కొంచెం నేర్చుకునేది. ఇది నా అయితే ఇది నా ఒత్తు, నా ఒత్తు ఇలా సేమ్ రెండు లక్కే ఉంటుంది, ఇది సున్నా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నా ఉంది కదా, రెండు లక్కే ఉన్నట్టు ఉంటుంది ఇలా అంతే, పైన సున్నా ఉంటే రెండు అయిపోద్ది అది. మళ్ళీ నా ఒత్తు ఈ విధంగా రాయాలి, నా నా ఒత్తు. ఇక్కడ చూసారా, ఇది కొత్తగా ఉంటుంది. కొత్తగా ఉండినవన్నీ నేను మళ్ళీ చెప్తా, క్లియర్గా చెప్తా. అవి మాత్రం మీరు బాగా ప్రాక్టీస్ చేసినారనుకోండి, ఇక అన్నీ పాతవే, అవి ఎట్లుంటే అట్లే ఉంటాయి, ఏమంటే తలకట్లు ఉండవు అంతే, గుర్తుపెట్టుకోండి. నా ఒత్తు. నెక్స్ట్ పా ఒత్తు చూడండి, ఇది పా అండి, ఇది పావొత్తు, పావొత్తు, ఇది పా, ఇది పావొత్తు, సేమ్ ఉంటాయి, తలకట్టు ఉండదు అంతే, సేమ్ అది ఇది రెండు సేమే. ఓకే, పా పావొత్తు. అలాగే పెద్ద ఫా, ఫా అంటారు దీన్ని, పెద్ద ఫ, అది కూడా ఫా అంతే, తలకట్టు ఉండదు, తలకట్టు ఉండదు.
నెక్స్ట్ బా, ఇదైతే ఇంకా సేమ్ ఉంటుంది. దో బా, బా బా ఎలా ఉంటుందో దాని ఒత్తు కూడా అలాగే ఉంటుంది. బా. పెద్ద భా, అది కూడా సేమ్ అంతే, ఇది కూడా సేమ్ ఉంటుంది. తలకట్టు ఉండదు, తలకట్టు ఉండదు. చూడండి ఇక్కడ గమనించండి మీరు, భా పెద్ద భా, తలకట్టు ఉండదు. నెక్స్ట్ మా చూడండి, ఇది కొత్తగా ఉంటుంది. కొత్తగా ఉండేవన్నీ నేను మళ్ళీ ఒక లిస్టు చెప్తాను, అప్పుడు మీరు రాసుకొని క్లియర్గా నేర్చుకుందరు. ఇది మా, దీని ఒత్తు ఇలా ఉంటుందండి. ఇది దీని ఒత్తు, ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, చూసుకొని ప్రాక్టీస్ చేయండి. ఇలా వచ్చి ఇలా అనాలి. చూడండి ఒకసారి, ఇలా వస్తుంది, ఇలా మా ఒత్తు అంటారు దీన్ని. అర్థమైందా? మా ఒత్తు. తర్వాత యా, ఇది కూడా గమనించండి, ఇది కూడా కొత్తగా ఉంటుంది. యావత్తు, దో యావత్తు కొత్తగా ఉంటుంది. యావత్తు కొంచెం కష్టంగా ఉంటుంది. మా ఒత్తు యావత్తులు కొంచెం కష్టంగా ఉంటాయి. ఇవి నేర్చుకోవాల్సిందే. అర్థమైందా? సపరేట్ చేసుకొని నేర్చుకోవాలా. యావత్తు, యావత్తు అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ప్రాక్టీస్ చేయాలి మీరు. యావత్తు అంటే ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, నెక్స్ట్ రావత్తు. ఇది రా అండి, ఇది రా. ఈ రావత్తు అంటే ఏం లేదు, జస్ట్ దీని కింద ఇలాగా అర్ధచంద్రాకారం అంటారు దీన్ని. చూడండి ఇలా, ఇది రావత్తు, ఇది రావత్తు. ఇలా ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు రా కదా, రావత్తు, రావత్తు, రావత్తు. ఓకే, రావత్తు అంటారు దాన్ని. ఇక లా, ఇది కూడా కొంచెం కొత్తగా ఉంటుంది కానీ కష్టమేం కాదు. లావత్తు అంటే ఇట్లా రివర్స్లో ఉంటుంది, ఇది ఇట్లా ఇట్లా లావత్తు, ఇది లావత్తు. చూడండి లావత్తు ఎలా ఉందో, ఇది కొంచెం కొత్తగా ఉంటుంది. తర్వాత వా, వా, ఇది వా, వా ఒత్తు, ఇది కూడా కొంచెం చూడండి ఇలా ఉంటుంది. వా ఒత్తు, వా వా ఒత్తు. ఇది పైన తీసుకుపోయి ఇట్లా తిప్పుకోవాల, వావత్తు అంటారు దాన్ని, వావత్తు. ఇది కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ శనివారం ష, ఇది సేమ్ అలాగే ఉంటుందండి, ఏం మార్పు అయితే ఉండదు. ఒత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్టు అయితే ఉండదు. ఒత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్టు అయితే ఉండదు. ష. ఓకే, ఇది ష సేమ్ అలాగే ఉంటుంది, ఒత్తు తలకట్టు ఉండదు ఒత్తుకి. ఓకేనా? నెక్స్ట్ ష ఇక్కడ ఉంది చూసారా, ష సేమ్ అది కూడా అలాగే ఉంటుందండి, ఏం మార్పులు అయితే ఉండవు. ష తలకట్టు ఉండదు అంతే. ఓకే, సా, సా ఇది సాకు సావత్తు, ఇలాగా సావత్తు అంటారు, తలకట్టు ఉండదు.
సా సాకు సావత్తు. హాకు హావత్తు, హా ఇది హావత్తు, హాకు హావత్తు. అది కూడా పెద్ద మార్పేముండదు, తలకట్టు ఉండదు అంతే. అలాకు అలావత్తు, ఇది అలా, ఇది అలావత్తు అంతే. తలకట్టు లేకుండా రాస్తే అది ఒత్తు అయిపోద్ది అంతే. తలకట్టు లేకుండా రాస్తే అది ఒత్తు అయిపోద్ది, అలా అలావత్తు. నెక్స్ట్ క్ష అన్నాడు కాబట్టి ఇక్కడ మనకు షావత్తు, ఇదే క్ష, క్షావత్తు అని కూడా అనుకోవచ్చు. అర్థం? షావత్తు అనుకోవాలి ఇది అంతే, షావత్తు. ఆల్రెడీ ఈషా ఈషా రెండు ఒకటి అక్కడ. ఓకే, ఇక బండిరాకు బండిరావత్తు అలాగే ఉంటుందండి, మార్పు ఏమి ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒత్తుల విషయము. మీరు 1కి 10 సార్లు ఒత్తులు బాగా నేర్చుకోవాలి, ఎందుకంటే కష్టమైంది ఒత్తులే, రాసేటప్పుడు కష్టమైంది ఒత్తులే కాబట్టి మీరు ఫస్ట్ ఒత్తక్షరాలు ఎలా ఉన్నాయనేది మీరు నేర్చుకోవాలి. ఓకే, ఒత్తక్షరాలు ఎలా ఉన్నాయి, అక్షరానికి ఏ అక్షరానికి ఏ ఒత్తు ఎలా ఇవ్వాలి, ఇది నేర్చుకోవాలి ఫస్ట్. ఓకేనా? సరే, ఇప్పుడు ఒకసారి చూడండి, కొంచెం ఏవైతే కష్టంగా ఉన్నాయో, ఏదైతే కొత్తగా వస్తున్నాయో వాటిని మాత్రమే రాసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ముందుగా మనకు కొత్తగా కనిపించేవి కా కావత్తు, తా తావత్తు, నా నావత్తు, మా మావత్తు, యా యావత్తు, రా లావా కూడా కొంచెం కొత్తగానే ఉంటాయి. మా యా రా లా వా కొంచెం కొత్తగా ఉంటాయి అంతే, ఇంక అంతకు మించి వేరేవేం లేదు. అంటే ఒకటి చూడండి, కావత్తు తావత్తు నావత్తు, 3 4 5 6 7 8, మొత్తం 8 మాత్రం తేడా ఉంటాయి. అర్థమైందా? సో ఈ 8 మాత్రమే మనం సపరేట్గా నేర్చుకోవాలి. ఒక పేపర్ పెన్ తీసుకొని ముందుగా కా కావత్తు, కా కావత్తు, ఇది ఒక 25 సార్లు రాయాలి. ఈ గుర్తు మనకు గుర్తు పెట్టుకోవడానికి రావాలి కాబట్టి ఒక 25 సార్లు రాయండి. నెక్స్ట్ తా తావత్తు, దాని కిందే రాయండి, ప్రాక్టీస్ అవుతుంది. దాని కిందే రాస్తే ప్రాక్టీస్ అవుతుంది. తా తావత్తు. నెక్స్ట్ నా నా నావత్తు, ఇది ఒకటి. నా నావత్తు, ఇది కూడా కొత్తగా ఉంటుంది, ఇది కూడా ఓకే. నెక్స్ట్ మా మావత్తు, చూడండి మా మావత్తు, ఇలా ప్రాక్టీస్ చేయాలి మీరు. మాకు మావత్తు, మా మాకు మావత్తు, మా మావత్తు, ఇలా ఉంటుందని ప్రాక్టీస్. తర్వాత యా యావత్తు, యావత్తు కొంచెం అంతే. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేవి. ఇది ఒక లిస్ట్ తయారు చేసుకోవాలి. ఒక 8 అక్షరాలు ఉన్నాయి అలాగా. యా యావత్తు, యావత్తుని ఇలా ప్రాక్టీస్ చేయాలి, ఇలాగా ఇలాగా ఇలా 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 ప్రాక్టీస్ చేయాలి. ఓకే. నెక్స్ట్ రా రావత్తు, ఇది ఈజీనే, ఇదేం పెద్దగా ఏం కాదు, అరచంద్రాకారం. ఓకే, మళ్ళీ పూర్తిగా రాయకుండా దీంట్లో సగం తీసుకున్నాడు అనమాట రావత్తుని, అంతే.
రా రావొత్తు, లా లావొత్తు. ఇది ఇట్లా రివర్స్లో రా, ఇట్లా ఇట్లా అంటారు అంతే. ఇది లావొత్తు అంటే ఇలా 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 ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ వా వావొత్తు, వా వావొత్తు, వా వావొత్తు, వావొత్తు కూడా అంతే, ఇట్లా ఇట్లా ప్రాక్టీస్ చేయాలి ఇట్లా. సో ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి చక్కగా. అయితే మళ్ళీ చెప్తున్నాను, ఒక లిస్ట్ తయారు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లిస్ట్ తయారు చేసుకోండి. కా కావొత్తు, తా తావొత్తు, నా నావొత్తు, మా మావొత్తు, యా యావొత్తు, రా రావొత్తు, లా లావొత్తు, వా వావొత్తు. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఈ 8 మాత్రమే మీరు చక్కగా ఒక నోట్స్ తీసుకొని ప్రాక్టీస్ చేసేసేయండి. ఓకే, ఒత్తులు అనగానే మీరు టెన్షన్ పడకూడదు. ఓకేనా? కావత్తు రాయమంటే ఈ విధంగా కావత్తు, తావత్తు రాయమంటే ఈ విధంగా తావత్తు, అలాగే నావత్తు రాయమంటే ఇది నావత్తు, అలాగే మావత్తు రాయమంటే ఇది మావత్తు, యావత్తు రాయమంటే ఇది యావత్తు, రావత్తు రాయమంటే ఇలా రావత్తు, లావత్తు రాయమంటే ఇలా లావత్తు, వావత్తు రాయమంటే ఇలా వావత్తు. ఇలా మీరు ఒత్తులు బాగా ప్రాక్టీస్ చేయాలి, ఒత్తులు రావాలి. ఈ వీడియోను 1కి 10 సార్లు చూసి ఒత్తులు క్లియర్గా నేర్చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, క్లియర్గా నేర్చుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చిన్న హోంవర్క్ టైప్లో ఉంటుంది. అంటే నేను అక్షరం అడుగుతాను, మీరు ఒత్తులు సొంతంగా రాయాలి అది. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది కదా? సో ఇవి బాగా నేర్చుకోండి. 50వ పేజీ మీరు నీట్గా నేర్చుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వీడియో చూడండి, మీకు ఇంకా నీట్గా మీకు హోంవర్క్ ఉంటుంది, క్లాస్ వర్క్ ఉంటుంది. మీరు సొంతంగా నేను అడిగిన కొద్దీ మీరు సొంతంగా ఒక నోట్స్లో కూడా రాసిన సంతోషం, లేదా మీకు ఇచ్చిన నోట్స్లో రాసిన సంతోషం. అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. బాగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye bye.